నమస్కారం, right9 media స్పీడ్ బులెటిన్ కు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రేపు ఉదయం 11 గంటలకు ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం. గుంటూరు నగరంలో 10 టీంలతో ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడి. శ్రీశైలం మల్లన్న భక్తులపై లాఠీచార్జ్ చేయడంపై AP BJP chief PVN Madhav serious. YSR Congress party రాష్ట్రంలో చేస్తున్న అరాచకాలను, రౌడీయిజాన్ని ప్రజలకు వివరించాలి. ప్రభుత్వ విప్ బొలిశెట్టి. హైదరాబాద్ శివార్లో భూ ప్రకంపనలు, భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీసిన ప్రజలు. తెలంగాణ వరంగల్ జిల్లాలో స్కూల్ వ్యాన్ ట్రాక్టర్ ఢీ, ఇద్దరు మృతి. రంజాన్ పవిత్ర మాసం సందర్భంగా ఈ నెల 18వ తేదీ నుండి మార్చి 19 వరకు ఉపవాసాల సందర్భంగా ముస్లిం ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు డ్యూటీ నుంచి 1 గంట అనుమతి ఉత్తర్వులు జారీ చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఏపీలో ప్రభుత్వ పాలనను పరుగులు పెట్టించేందుకు సీఎం చంద్రబాబు నూతన సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల పనితీరుపై సర్వే నిర్వహించి వాటికి ర్యాంకులు, గ్రేడులు కేటాయించారు. ఎమ్మెల్యేల పనితీరు, ప్రభుత్వ పథకాల అమలు, ప్రజా సంతృప్తి వంటి అంశాల ఆధారంగా చేపట్టిన ఈ సర్వేలో 93% మార్కులతో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం రాష్ట్రంలోనే అగ్రస్థానంలో నిలిచింది. ఈ నియోజకవర్గానికి bjp నేత సుజనా చౌదరి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. తాజాగా విడుదల చేసిన ఈ ర్యాంకుల్లో 92% మార్కులతో tdp రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ప్రాతినిధ్యం వహిస్తున్న గాజువాక నియోజకవర్గం రెండో స్థానాన్ని దక్కించుకుంది. కాకినాడ అసెంబ్లీ నియోజకవర్గం, విజయవాడ తూర్పు నియోజకవర్గాలు వరుసగా 3, 4 స్థానాలు నిలిచాయి. ప్రభుత్వ పథకాల అమలు, శాసనసభ్యులు ప్రజలకు అందుబాటులో ఉండడం, ఫైళ్ల పరిష్కారం వంటి పలు కీలక అంశాలను ప్రాతిపదికగా తీసుకుని ఈ సర్వే నిర్వహించారు. రాష్ట్రంలోని మొత్తం 175 నియోజకవర్గాలను A+, A, B గ్రేడులుగా విభజించారు. వీటిలో 21 నియోజకవర్గాలు A+ గ్రేడులో, 153 నియోజకవర్గాలు ఏ గ్రేడులో ఉండగా కేవలం ఒక్క నియోజకవర్గం మాత్రమే బి గ్రేడ్లో నిలవడం గమనార్హం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీ పర్యటనలో భాగంగా రాష్ట్రానికి సంబంధించిన కీలక జలవనరుల అంశాలపై కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించారు. మంగళవారం కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్తో ఆయన సమావేశమై రాష్ట్రంలోని పలు సాగునీటి ప్రాజెక్టులకు అనుమతులు, ఆర్థిక సాయం అందించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రయోజనాలు, రైతుల భవిష్యత్తు, త్రాగునీటి భద్రతకు ఈ ప్రాజెక్టులు ఎంతో ముఖ్యమని ఆయన కేంద్ర మంత్రికి సవివరంగా తెలియజేశారు. బలుసులమ్మ అమ్మవారి ఆశీస్సులతో జాతర మహోత్సవాలు అత్యంత వైభవంగా జరగాలని ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. మంగళవారం స్థానిక మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ ఎం యేసుబాబు అధ్యక్షతన వివిధ ప్రభుత్వ శాఖల అధికారులతో శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి జాతరపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొలిశెట్టి మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకంగా తాడేపల్లిగూడెం గ్రామ దేవత బలుసులమ్మ వారి జాతర మహోత్సవాలు మార్చి 12 నుండి 27వ తేదీ వరకు జరుగుతాయని, ఈ ఉత్సవాలకు సంబంధించి ప్రతి శాఖ అధికారులు, ఉద్యోగులు నిబద్ధతగా పనిచేయాలని వారిని ఆదేశించారు. గతంలో తను మున్సిపల్ చైర్పర్సన్ గా ఉండగా 2014 సంవత్సరంలో జాతర మహోత్సవాలు జరిగాయని, మరలా తాను ఎమ్మెల్యే అయిన తరువాత ఈ సంవత్సరంలో జాతర మహోత్సవాలు మరలా జరుపుకుంటున్నామని, అంతా అమ్మదయ అని ఈ జాతర అత్యంత వైభవంగా జరిగేలా ప్రతి ఒక్కరూ సహకరించాలని అధికారులను కోరారు. ఇదే సందర్భంలో జాతరకు స్థానికంగా ఉన్న 3 పోలీస్ స్టేషన్ల సిబ్బంది సరిపోకపోతే జిల్లా స్థాయి నుంచి పోలీస్ సిబ్బందిని తీసుకువచ్చే విధంగా ప్రయత్నిస్తామన్నారు. ఈ జాతర విషయమై కలెక్టర్ వారికి, జిల్లా ఎస్పీకు కొన్ని ప్రత్యేక అనుమతుల కొరకు లేఖలను సిద్ధం చేయాలని
అనుకున్న అందరికీ కూడా ఇక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ కమిటీలో చోటు ఉంటుంది. అందరూ కలిసి మనం ఈ యొక్క ఉత్సవాల్ని బాగా చేయడానికి మెయిన్ పోలీస్ డిపార్ట్మెంట్, మున్సిపల్ అధికారులు, అదేవిధంగా R&B అధికారులు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కాంట్రాక్టర్ గారితో వచ్చే నెల 12వ తారీఖుకి నాకు ఈ నెల 15కి అప్ చెప్తానని ఆయన మాట ఇవ్వడం జరిగింది. కానీ పని మొదలు పెట్టలేదు. దయించి ఈ 15వ తారీఖు 12వ తారీఖు లోపల ఈ రోడ్డు పూర్తి చేసుకుంటే వచ్చిన ప్రజలంతా కూడా సంతోషిస్తారు. విదేశాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి వస్తారు. మన ఊరు బాగుంటే మనకు మంచి పేరు వస్తుంది. దానికి మీ అందరి సహకారాన్ని అందిస్తూ మన కాంట్రాక్టర్ గారితో మాట్లాడి అది కూడా చేయించవాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఊరంతా లైటింగు, మైకులు, జరిగే పూజలు అన్నీ కూడా భక్తులందరూ వినే విధంగా కూడా కమిటీ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అందరికీ గాజులు పంపిణీ జరిగింది మొదటి కార్యక్రమంగా. అలాగే నిత్యాన్నదానం కూడా ఎప్పుడూ జరిగిపోయే విధంగా కొంత డబ్బుని మనం అమ్మవారి అకౌంట్లో వేసి ఆ డబ్బుతో నిత్యాన్నదానం చేయడానికి కూడా ఒక ఏర్పాట్లు చేయాలని నా ఉద్దేశం. పెద్ద ఎత్తున మనసున్న వాళ్ళు, ఆర్థికంగా ఇబ్బంది లేని వ్యక్తులందరూ కూడా, వ్యాపారస్తులు కానీ సంఘాలు కానీ అందరితో కూడా మీటింగ్ పెట్టాను. అదేవిధంగా కాంట్రాక్టర్స్ కానీ అందరూ ఎవరైనా మీకు ఈ సహాయం చేయమని, ఈ యొక్క ఉత్సవాన్ని సహాయం అనకూడదు, అసలు భగవంతుడు లేదా మనం లేము. ఒక పవర్ అనేది నడుపుతుంది, దానికి 100 పేర్లు పెట్టుకుంటాం. ఒక కులం అంటాం, మతం అంటాం, లేకపోతే మనం యేసు ప్రభు అంటాం, వెంకటేశ్వర అంటాం, ఏదైనా అల్లా అంటాం, ఏదైనా కూడా మన వెనకాల ఒక పవర్ ఉంది. ఆ పవర్ని నమ్మాలి మనం, అంతే. భగవంతుడు ఉన్నాడంటే అంతే. ఎవరు నచ్చిన రోడ్లో వాళ్ళు వెళ్ళొచ్చు, తప్పులేదు. మన గమ్యం అంతా మంచి మార్గంలోకి వెళ్ళడానికి మన గమ్యం ఉండాలి తప్ప అది మతాలని కులాలని రెచ్చగొట్టే విధంగా మనం ఏ కార్యక్రమాలు చెయ్యం. ఏదైతే మనం సనాతన ధర్మం ప్రకారం ఈ జాతర కార్యక్రమాలన్నీ ఇవాళ ఏలూరు లాంటి మెయిన్ అక్కడే జరిపించిన విషయం మీరు చూశారు. భీమవరం జరుపుతూ ఉన్నారు. మన తాడేపల్లి అంటే అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో దీంట్లో ఎవరి స్వార్థం ఏం లేదు. కాబట్టి అందరూ కూడా దీంట్లో పాత్రధారులు అవ్వాలి. అదేవిధంగా అధికారులంతా కూడా ఇది మా డ్యూటీ కాదు, ఇది మనం ప్రజలకి మనం సర్వీస్ చేయాలి.
బరాబర్ ప్రేమిస్తా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో చంద్రహాస్ పాడిన పాట వివాదంపై అతని తండ్రి నటుడు ప్రభాకర్ స్పందించారు. తన కుటుంబ సభ్యులను ఉద్దేశించి వ్యక్తిగత విమర్శలు చేయడం తగదని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక చిన్న పొరపాటుతో తన పెంపకాన్ని తక్కువ చేసి మాట్లాడవద్దని కోరారు. తన కుమారుడి ప్రవర్తన వల్ల ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే క్షమించాలని ఆయన బహిరంగంగా కోరారు. విశాఖ బోర్వెల్స్ అసోసియేషన్ అనకాపల్లి జిల్లా శాఖ ఆధ్వర్యంలో బోర్వెల్స్ రిగ్గుల యజమానులు మంగళవారం నుండి మెరుపు సమ్మె ప్రారంభించారు. పట్టణంలో బోర్వెల్స్ రిగ్గుల యజమానులు సమావేశమై సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ బిట్లు, హేమర్లు రేట్లు, కూలీల రేట్లు విపరీతంగా పెరిగిపోవడంతో ప్రజలు బోర్వెల్స్ వేయించుకోవడానికి ముందుకు రావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
సార్, మేము గతంలో బోరు 30,000, 25,000, 150 ఏళ్ళకి అయ్యింది.
కొట్టించుకునే వాళ్ళు ఇంకా వాటర్ పడలేదు, డెప్త్ ఎక్కువ కొట్టించుకునే వాళ్ళకి 200 డెప్త్ వేసేవాళ్ళమి. 200 డెప్త్కనే 40,000 అయ్యేది. ఈవేళ అదే డెప్త్కి బోర్ వేయాలంటే 80,000 అవుతుంది. 80,000 రూపాయలకి కస్టమర్లు రావట్లేదు. తర్వాత మేము మా బిట్లు పెరిగిపోయాయి, అవి పెరిగిపోయాయి అంటే మాకు సంబంధం ఏంటి అని ప్రజలు అడుగుతున్నారు. సహజం అది అడగడం. కాబట్టి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ వారు దీనికి పరిష్కారం చెయ్యాలని మేము కోరుకుంటున్నాం.
మున్సిపల్ ఎన్నికల వేళ బీఆర్ఎస్ కు షాక్, కాంగ్రెస్ లోకి కీలక నేత. తెలంగాణ మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో చెన్నూరులో బీఆర్ఎస్ పార్టీకి పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. భీమారం మండలానికి చెందిన చెరుకు సరోత్తం రెడ్డి బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. మంత్రి వివేక్ వెంకటస్వామి ఆయనకు కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ చెన్నూరు మున్సిపాలిటీలో 150 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని, గత ప్రభుత్వం కమిషన్ల కోసమే పనులు చేసిందని ఆయన విమర్శించారు. చెన్నూరు అభివృద్ధికి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని మంత్రి పిలుపునిచ్చారు. చంద్రయాన్ 4 కోసం ల్యాండింగ్ సైట్ గుర్తింపు. చంద్రయాన్ 4 మిషన్ కోసం చంద్రుడి దక్షిణ ధ్రువంలో ల్యాండింగ్ సైట్ దిగే ప్రాంతంలో ఇస్రో గుర్తించింది. ఈ ప్రాజెక్టును భారత్ అత్యంత క్లిష్టమైనదిగా భావిస్తుంది. చంద్రయాన్ 4 కోసం మే 2028ని లక్ష్యంగా చేసుకున్నామని ఇస్రో చైర్మన్ నారాయణ్ తెలిపారు. 5 ప్రాంతాలను పరిశీలించిన మీదట మ్యాన్స్ మ్యాటన్ ఎంఎం అనే ప్రాంతాన్ని ల్యాండింగ్ కోసం ఖరారు చేసినట్టు ఇస్రో అధికారులు తెలిపారు. హైదరాబాద్ శివారులో భూ ప్రకంపనలు. గాజుల రామారం, మెట్కాన్గూడెం పరిసరాల్లో భూమి కంపించడంతో భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీసిన ప్రజలు. గుంటూరు జిల్లా గుంటూరు నగరంలో 10 టీంలతో ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు నిర్వహించారు. కమిషనర్ ఆఫ్ ఫుడ్ సేఫ్టీ ఆదేశాల మేరకు గుంటూరు జిల్లాలో ఫుడ్ సేఫ్టీ లీగల్ మెట్రాలజీ ఆధ్వర్యంలో దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో ఫ్రిడ్జ్ లో నిల్వ ఉంచిన మాంసాన్ని అధికారులు సీజ్ చేశారు. శ్రీశైలం మల్లన్న భక్తులపై లాఠీచార్జ్ చేయడంపై AP BJP chief PVN Madhav serious అయ్యారు. శ్రీశైలంలో శివమాలాధారులపై అడిషనల్ ఎస్పీ లాఠీచార్జ్ చేయడాన్ని మాధవ్ తీవ్రంగా తప్పుపట్టారు. శైవ భక్తుల పట్ల సంయమనం పాటించాలని అధికారులకు హితవు పలికారు. మాలాధారణ చేసిన భక్తులు శ్రీశైలంలో ఇరుముడులు సమర్పిస్తారని, వారికి సహకరించాల్సిన యంత్రాంగం సంయమనం కోల్పోతే ఎలా అని మాధవ్ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. శ్రీనివాస కళ్యాణానికి అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం వేగివారిపాలెంలో ఏర్పాట్లు వేగంగా జరుగుతున్నాయి. ఈ నెల 14వ తేదీన టీటీడీ నిర్వహించనున్న ఈ కళ్యాణ మహోత్సవానికి సంబంధించిన ప్రచార రథాన్ని రాజోలు ఎమ్మెల్యే దేవవర ప్రసాద్ మంగళవారం ప్రారంభించారు. సోమిశెట్టి ఆంజనేయులు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మహోత్సవానికి వేలాది మంది భక్తులు హాజరవ్వాలని ఎమ్మెల్యే దేవవర ప్రసాద్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే దేవవర ప్రసాద్ తో పాటు మాజీ ఎమ్మెల్యే అయ్యాజీ వేమ, విహెచ్పి కార్యకర్తలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రజల్లో మంచి కోరిక కోరుతున్నారు. మన అన్నగారు వరప్రసాద్ గారు పూర్వం అంతగా భక్తి భావాలతో ఉండే వ్యక్తి కాదు, కానీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కలిశాను. ఇప్పుడు ఆయన చూస్తుంటే ఒక పీఠాధిపతిలాగా ఈ రాజోలు నియోజకవర్గంలో ప్రతి కార్యక్రమం భక్తితో ఇన్వాల్వ్ అవుతున్నారు. మనసు నుంచి పుట్టుకొచ్చినటువంటి భక్తితో ఇన్వాల్వ్ అయ్యి అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామిని బాగా నువ్వు ఎంత బాగా చేస్తే అంత మంచిదన్న నీ జీవితానికంటే అంత గొప్పగా అంతర్వేదిలో కార్యక్రమాలు చేస్తున్నారు.
తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో టీటీడీ మన నియోజకవర్గంలో వేగివారిపాలెం మన సోమిశెట్టి ఆంజనేయులు గారి ఆ గ్రౌండ్స్లో శ్రీ శ్రీనివాస కళ్యాణాన్ని మనం 14వ తారీఖున జరుపుకోబోతున్నాం. తిరుమల నుంచి సుమారు ఒక 50 మంది అర్చకులు ఇక్కడికి రావడం, ఈ కార్యక్రమాన్ని ఎంతో శాస్త్రయుక్తంగా నిర్వహించడం, అది మనకు నిజంగా చాలా గొప్ప గౌరవంగా నేను ఫీల్ అవుతా ఉన్నాను. సోమిశెట్టి ఆంజనేయులు గారు వారు నా దృష్టికి తీసుకొచ్చారు. శ్రీనివాస కళ్యాణం నేను చేసుకోవాలని అనుకుంటున్నాను, టీటీడీ నుంచి మీరు వారితో మాట్లాడి ఈ అరేంజ్మెంట్ చేయాలని చెప్పి నా దృష్టికి తీసుకురావటం, దాన్ని టీటీడీ వారికి దృష్టికి తీసుకెళ్ళటం, అన్ని అరేంజ్మెంట్స్ వారు చేసుకొని అన్ని ఖర్చులు వారు భరించుకొని శ్రీనివాస కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరుపుకోవటానికి ఆయన ముందుకు రావటం నిజంగా మన నియోజకవర్గంలో వారిని అభినందించదగ్గవారే. సోమశెట్టి ఆంజనేయులు వారి దంపతులు ఈ కార్యక్రమానికి మనకు ముందుకు రావటం మనకు ఒక
స్కూల్ వ్యాన్ ట్రాక్టర్ ఢీ ఇద్దరు మృతి. తెలంగాణ వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం శ్రీనగర్ ఎక్స్ రోడ్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అన్నారం షరీఫ్ వెళ్లి వస్తున్న ట్రాక్టర్ సంగీ మండలం తీగరాసుపల్లికి చెందిన ఓ స్కూల్ వ్యాన్ ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. ట్రాక్టర్ లో ఉన్నవారు గాయపడ్డారు. సమాచారం మేరకు సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాతులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. జననాయకన్ వివాదం పిటిషన్ విత్డ్రా చేసుకున్న నిర్మాతలు. సినీ హీరో విజయ్ జననాయకన్ విడుదలకు మరో ముందడుగు వేసింది. ఈ సినిమాకు సంబంధించి సెన్సార్ బోర్డుకు వ్యతిరేకంగా చేసిన పిటిషన్ల నిర్మాతలు ఉపసంహరించుకున్నారు. దీనికి మద్రాస్ హైకోర్టు మంగళవారం అనుమతి ఇవ్వడంతో సినిమా విడుదలకు మార్గం సుగమమైంది. దీంతో సంబరాలు చేసుకుంటున్న విజయ్ అభిమానులు. రంజాన్ పవిత్ర మాసం సందర్భంగా ఈ నెల 18వ తేదీ నుంచి మార్చి 19వ తేదీ వరకు ఉపవాసాల సందర్భంగా ముస్లిం ఉద్యోగ ఉపాధ్యాయులకు తమ డ్యూటీ నుండి ఒక గంట ముందుగా ఇంటికి వెళ్లడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుమతినిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో చేస్తున్న అరాచకాలను, రౌడీయిజాన్ని ప్రజలకు వివరించాలని శాసనసభ్యులు రాష్ట్ర ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలను కోరారు. తాడేపల్లిగూడెం మండలం పడాల గ్రామంలో రక్షిత మంచినీటి పథకానికి మంగళవారం ఆయన ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసం నిరంతరం చిత్తశుద్ధితో పనిచేస్తున్న కూటమి ప్రభుత్వంపై వైసీపీ నాయకులు బురద జల్లే కార్యక్రమం చేపట్టారని విమర్శించారు. ముఖ్యమంత్రిని దుర్భాషలాడిన మాజీ మంత్రి అంబటి రాంబాబును సమర్థించడంపై వైసీపీ అరాచక వైఖరిని తెలియజేస్తుందన్నారు. వైసీపీ తప్పుడు ప్రచారాన్ని ప్రజలు గమనించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వం హయాంలో రైతు పండించిన ధాన్యం అమ్ముకునే అవకాశం లేక అష్ట కష్టాలు పడ్డారని గుర్తు చేశారు.
కూటమి ప్రభుత్వం రైతు పండించిన ధాన్యానికి కొనుగోలు చేసిన 24 గంటల్లోపు చెల్లించే విధంగా చర్యలు చేపట్టిందన్నారు. ఆక్వా రైతులకు అండగా నిలిచిందన్నారు. తాము చేసే అరాచకాలను సమర్థించుకోవడమే కాకుండా కుల మతాలను రెచ్చగొట్టే విధంగా ycp ప్రవర్తించడం దారుణమని విమర్శించారు. ఈ కార్యక్రమంలో market yard chairman Chapala Mangabai, Adapa Prasad, Kattuboina Venkatalakshmi, Paluri Venkateswararao, Paiboina Venkataramayya, Vadapalli Subbaraju, Ramalakshman, market yard committee మెంబర్లు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు పడాల శ్రీరామ్ నగర్ గ్రామానికి జల్ జీవన్ మిషన్ కింద 47,70,000 రూపాయలని ఆ రోజు గ్రాంట్ ఇచ్చినా కానీ పనిచేయలేని పరిస్థితి. మళ్ళీ గౌరవ pawankalyan గారు ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్ళి దీనికి 2 సంవత్సరాల పాటు ఎక్స్టెన్షన్ తీసుకొచ్చి మళ్ళీ పనులన్నీ చేయించాం. మరి ఈరోజు ప్రజలకి నీరు అందుబాటు, మంచినీరు అందుబాటు తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవడం, దాంట్లో భాగంగా 47.70 లక్షలు 60 KL water OHR ట్యాంక్ని ఈరోజు ప్రారంభించుకుంటూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఈ గ్రామ పెద్దలందరికీ, అదేవిధంగా మరి మార్కెట్ యార్డ్ చైర్మన్ గారికి, ఎంపీపీ గారికి, పాలూరు వెంకటేశ్వరరావు గారికి, ఉమా గారికి, ఇంకా తెలుగుదేశం, janasena, bjp నాయకులందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల కోసం నిరంతరం చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఇవాళ ప్రతి చోట వర్క్ జరిగే విధంగా అన్ని చోట్ల కూడా ఈరోజు మెరుగైన సౌకర్యాలు అందించే విధంగా, రైతులకి ఒక నమ్మకం కలిగించే విధంగా, వెస్ట్ ఈస్ట్ గోదావరి జిల్లాలంటే రైలు చెరువులు ఎక్కువ ధాన్యాగారాల కింద ఉంటాయి. అలాంటి ధాన్యాన్ని ఎక్కడ అమ్మాలో తెలియని పరిస్థితిని రైతుల్ని నిర్వేదానికి గురి చేసినటువంటి గత ప్రభుత్వం మనం చూసాం. ఎంత చులకనగా రైతులు చూసారో మీకు తెలుసు. కష్టపడి పండించిన ధాన్యాన్ని ఎక్కడ తోలాలో తెలియదు, తోలిన తర్వాత డబ్బులు ఎక్కడ ఇస్తారో కూడా తెలియదు. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు ధాన్యం తోలిన 48 గంటల లోపు మీకు డబ్బులు ఇచ్చే ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వం రైతుల కోసమే ఇవాళ పనిచేస్తుంది. గత ప్రభుత్వంలో ఆక్వా సాగు గురించి మాట్లాడుతూ ఉన్నారు, నేను ఒకటే తెలియజేస్తూ ఉన్నా. ఆ ప్రభుత్వంలో మేత ధరలు, మేత తయారీ ఫ్యాక్టరీ దగ్గర డబ్బులు తీసుకుని మేత ధరలు పెంచి రైతుకు భారంగా ఉన్నటువంటి అప్పటి ప్రభుత్వం.
అమరావతిలో రేపు ఉదయం 10 గంటలకు ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. రేపు ఉదయం 10:30 ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగించనున్నారు. సుమారు గంట సేపు అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం చేయనున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.